ఆమె ఇది చూడండి, ఆమె సిగ్నేచర్ ఏం లేదు.
వీళ్ళు ఒకటి కంప్లైంట్ ఇచ్చేసి వెళ్ళిపోయినారు మేడం.
మీరేం యాక్షన్ తీసుకున్నారు
నేనేం వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు కూడా వచ్చినారు మేడం.
ఈ సార్ అంటున్నారక్క, మా మీ పార్టీలో చేయలేదా మీరు?
ఉండమ్మా, ఉండు సార్ మేడం.
వాళ్ళ పార్టీలో వాళ్ళు చేసుకుంటారు, ఏమన్నా చేసుకోనిలే, కొట్టి కొడితే కొట్టించుకోండి
కొడితే కొట్టించుకోండి,
అని ఏసై చెప్పినారు.
అంటున్నారు, చెప్పినాడక్క.
చెప్పొచ్చు.
కొట్ట కొట్ట మేడం, మాట్లాడితే నిజం
అట్లా అన్నాడు సార్. అలా
బయటికి
ఉండాలి ఏదన్నా.
అట్లా బయట పోదా పోదామా బయట పోదామా అంటాడు సార్.
పంపించేసినారు వాళ్ళు.
కాదమ్మా చెప్తే.
Naganayan Cheruvu sarpanch, he is elected by the people, ఒక్క రిప్రజెంటేటివ్. ఆయన ఒక్క తెలుగుదేశం నాయకుడు పెన్షన్ పంచుతుంటే అఫీషియల్స్ పంచాలి. సరే, ఈయన పంచు ఆయన పంచుతున్నాడు, దాన్ని కూడా మేము ఎక్కడ కూడా అబ్జెక్షన్ చేయలేదు. ఏదో చేసుకుంటున్నారు, వాళ్ళ పార్టీ వచ్చింది, వాళ్ళు సంబంధం చేసుకుంటారని ఊరికే ఉండాం. ఈయన పోయి అక్కడ కాదప్పా, ఎండలో నిలబెట్టి ఇయ్యొద్దు, జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్స్ అంటే ఎలా ఇచ్చినారు చెప్పండి, నీళ్ళలో పోయి ఇంటికి పోయి ఇచ్చినారు.
ఇండ్లకి పోయి ఇవ్వండి.
సరే, ఈ గవర్నమెంట్లో అటువంటి వెసులుబాటు లేదు కాబట్టి ఎండలో కాకుండా మహిళలందరూ ఉండారు, కొద్దిగా నీళ్ళలో ఈ నడి రోడ్లో ఇవ్వకుండా నీటిలో ఇయ్యి అన్నాడు. అనిందానికి ఈయన పైన
అది అఫీషియల్ క్యాండిడేట్ మేడం. ఆయనకు అసలు టీడీపీ వాళ్ళకి నేను మాట్లాడింది లేదు, వాళ్ళకి యా ఊరప్ప అనలే. ఆయన దౌర్జన్యంగా కట్టి తీసుకుని డైరెక్ట్ వచ్చి కొట్టేకి వస్తున్నారు.
కట్ట తీసుకొని కొట్టకే వస్తున్నాను మేడం
దాన్ని మనం ప్రతిఘటిస్తే మా సర్పంచ్ పైన కేసు కట్టినారు, ఆయనకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకుల పైన మీరు కేసు కట్టినారు.
నరకుతాము నీకు ఆ బిలానాయ కొడుకు.
బోత్ are students, చదువుకుంటున్నారు.
ఇగో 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 ఈ పిల్లోడు ఇట్లా పిల్లోడు
ఇదే అక్క, ఈ పిల్లోడే అక్క.
ఈ
కాదు, బీటెక్
బీటెక్ మొన్న రీసెంట్గా బయట ఆడెవరు లేరు అక్క వాళ్ళు.
పిల్లోడు స్పాట్ లోనే లేదు, ఈ పిల్లోడు అసలు స్పాట్ లోనే లేదు.
స్పాట్లో లేడు.
ఆయన పైన మీరు ఎలా ఎఫ్ఐఆర్ కట్టినారు? నాకు మీరు సమాధానం చెప్పాల్సిండేదే. తమాషాగా ఉందా మీకు? మేము అపోజిషన్ లో ఉన్నామండి, మేము ఒప్పుకుంటాం.
నేను దాని గురించి ఏం మాట్లాడలేదు madam.
అట్లాని నో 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 మీరు చేసిన అన్యాయాన్ని మనము ప్రశ్నిస్తున్నాం.
ఆయన వచ్చి కంప్లైంట్ రాసుకుంటూ
ఒకటో తారీఖు ఉందా? ఒకటో తారీఖు ఎఫ్ఐఆర్ కట్టినారా?
కట్టలేదక్క, మంది కట్టలేదు, వాళ్ళు కట్టినారు.
వాళ్ళు కట్టినారక్క.
అంటే ఈ పిల్లని పైన ఎఫ్ఐఆర్ కట్టినారు.
అవునక్క,
ఆ టైంలో నువ్వు ఎక్కడున్నావు బాబు?
పెనుగొండలో ఉన్నా మేడం.
పెనుగొండలో ఉన్నాడా బాబు?
కియా కియా కంపెనీ ఇంటర్వ్యూకి పోయినాడు.
పెనుగొండ కియా హైవేలో ఉన్నాను మేడం. నేను మా బ్రదర్ ఇద్దరు ఇంటర్వ్యూకి పోదామనేసి పోతా అంటే మేడం, ఏమైనా వేకెన్సీస్ ఉన్నాయా అని.
కియాలో ఏం చేస్తుంటివి నువ్వు? ఆ టైంలో he's on his way ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు. అలాంటి ఇద్దరు పిల్లల పైన మీరు బీటెక్ చదివే పిల్లోడి పైన, బీకామ్ చేసే పిల్లల పైన మీరు కట్టే ఎక్కడుంది ప్రజాస్వామ్యం?
మా ఊర్లో కూడా విచారించి, మా ఊర్లో వచ్చి కూడా విచారించి కూడా
ఎక్కడుందండి?
పోలీసు వాళ్ళు వచ్చి ఏమంటారంటక్క, వచ్చినారు ఇద్దరు కానిస్టేబుల్ నాయుడు గారును వాళ్ళు
విచారించలేదు సార్. అట్లా వాళ్ళు కట్టినారు సార్ మేడం.
సమ్మక్క సారక్క
వచ్చారు. నువ్వు సమ్మక్క నువ్వు సారక్క అని చెప్పి అంటారంట ఆడోళ్ళకక్క.
మాకి మాకు సమ్మక్క సారక్క అని సార్ సార్ చెప్తారు.
Yeah sir,
ఆ సార్
Naidu sir,
sir లేదు sir, ఆ సార్
Naidu sir Sammakka sir అని
head constable sir.
లేడు.
చెప్తారు మాకి.
ఎక్కడున్నాడు నాయుడు సార్ అనే వాళ్ళు ఎక్కడున్నారండి?
ఎంత నీచంగా ఆడవాళ్ళ ప- ప- పట్ల అని
సమ్మక్క సారక్క అని చెప్తారు మేడం వాళ్ళు.
అంటే ఎస్టీ మహిళలు అంటే అంటే చులకంగా ఉందా ఏ పోలీసులకు?
ఆ,
మీరు సమ్మక్క సారక్క అంటారక్క మాకి.
అంత పజిల్లో చెప్పినాడు అక్క.
ఆ విషయాలు ఏం జరిగినా తెలియదు మేడం.
చూడండి, వీళ్ళు చెప్తా ఉండేది.
ఆ.
విచారించాలి కదా మాకు కూడా వచ్చి ఊర్లో.
ఆడది అంటే సమ్మక్క సారక్క అంటేను మేము మీరు అవమానం పరిచినా మేము అవమానం పరుచుకుంటాం.
ఆ,
అయితే సమ్మక్క సారక్క అనే దేవతలు ఇద్దరు ఎదురు తిరిగితే మీరు ఎక్కడ ఉంటారు చూడండి.
ఆ.
I will go to the S T commission also. ఖచ్చితంగా ఎస్టీ కమిషన్ కు తీసుకొని పోతాం.
ఎంతమంది ఆడ గుడి దగ్గర కూర్చొని ఉన్నారు, వాళ్ళు కూడా విచారించారు.
మేము వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయిండేది వాస్తవమే, అట్లా అని చావలేదు.
నేను పాప.
పార్టీలో ఇంకా బలం ఉంది, క్యాడర్ ఉంది, ప్రశ్నించే హక్కు కూడా ఉంది. ఎక్కడైనా ఈ సోమాదేపల్లిలో మళ్ళా మన వైఎస్ఆర్సీపీ క్యాడర్ పైన ఇలాంటి కేసు, తప్పుడు కేసులు కట్టడం కానీ, తప్పుడుగా మీరు ఏదైనా చేయడం కానీ, దౌర్జన్యం చేసేది ఏమన్నా కానీ అంటే ప్రైవేట్ కేసు పెడతా నేను.
సార్ నమస్తే సార్. సార్ మేడం వచ్చింది సార్.
వచ్చిండే కంప్లైంట్ రెస్పాన్స్ లేదక్క. మళ్ళీ మా వెనకలో
క్వశ్చన్ ఒకటే అండి, నా క్వశ్చన్ ఒకటే.
అంది పెనుగొండలో సార్ బయలుదేరినాం మేడం.
మా ఎస్టీ మహిళలు అందరూ కూడా అక్కడ లేరు. వాళ్ళ పైన వాళ్ళు పెట్టిన కేసు ఎందుకు మీరు తీసుకోలేదు? ఒకటి. రెండోది, ఈ ఇద్దరు పిల్లలు కూడా అక్కడ లేరు. అంటే సర్పంచ్ మనోడు, వైఎస్ఆర్సీపీ పార్టీ సింపథైజరు. సో వాళ్ళని నోరు మూపియాలంటే, వాళ్ళని తొక్కాలంటే ఒక కేసు కడితే మనం తొక్కేయొచ్చు అని మీరు మీ పోలీస్ సిస్టము, అదే విధంగా ఇక్కడ రాజకీయ నాయకులు ఏమన్నా చెప్పి మా నోరు మూపియాలంటే నో. యువతలండి, వీళ్ళిద్దరు స్టూడెంట్స్. ఈరోజు ఈ యావత్ స్టేట్ కూడా చూస్తారు.
ఎవరికన్నా విచారించు. వాళ్ళు ఉన్నారంటే ఒకటికి రెండు కట్టు. మాకంత అన్యాయం ఏం సార్?
వాళ్ళిద్దరు ఉన్నారా?
మేడం మాట్లాడుతుంది.
వాళ్ళిద్దరు స్పాట్ లో ఉన్నారంటే ఇంకా పది కేసులు కట్టండి, నేను ఎస్ అంటాను.
మీరు వచ్చినారు కదా, ఏఎస్ఐ మీరు వచ్చినారు కదా,
యూత్స్ అండి వాళ్ళు, యూత్స్ వాళ్ళు, యూత్స్ తిరగబడితే మీ పోలీస్ స్టేషన్ ఉండదు.
కూర్చుండదు కదా సార్.
వల్ల
అన్యాయం చేస్తున్నారు. ఏమేం చేస్తున్నారు?
రాత్రి ఫోన్ చేసి
ఎక్కడ లేరు కదా వీళ్ళిద్దరు.
పది కేసులు పెడతారు.
అరెస్ట్ చేస్తాం రాత్రి అంటారు.
హలో, మీరు ఉండండి, మీరు పద- ఆ రోజు మీరు ప్రశ్నించాల్సా? ఈ రోజు వచ్చి కూర్చోండి అంటే ఊరికే ఉండండి. మీరు మీ పని మీరు సక్రమంగా చేసింటే మేము ఎందుకు వస్తాం ఇక్కడ? ఈ ఇద్దరు యూత్స్ పైన ఎలా పెట్టినారు మీరు కేసు? వాళ్ళు లేరు అక్కడ. దానికి సమాధానం చెప్పండి మీరు పోలీసుగా.
ఒక ఆమె అనంతపూర్లో ఉంది, ఆమె మీద కూడా కేసు పెట్టినారక్క.
ప్రెజెంటేషన్ ఏంటంటే ఒకటో తారీఖు పెన్షన్ వాళ్ళందరూ ఇస్తున్నారు, పంచుతున్నారు.
మేడం. అవును మేడం.
పంచేటప్పుడు ఏం జరిగింది అంటే టీడీపీ లీడరు పంచుతున్నారు,
నన్ను బయటికి రానినప్పుడు.
మేడం.
మనకు అది కూడా అబ్జెక్షన్ లేదు. మళ్ళీ సర్పంచ్ పైన, నాగనాయన చెరువు సర్పంచ్ పైన కట్టినారు, ఓకే ఫైన్.
ఎస్.
అయితే ఇద్దరు పిల్లల్ని యాడ్ చేసినారు, ఎందుకు ఆ రోజు వాళ్ళు?
అది అది వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారు మేడం, దాన్ని ఎంక్వైరీ చేస్తాం మేడం. ఉన్నారా లేదని మేము క్లియర్ చేస్తాం
లేదండి, మీరు ఎఫ్ఐఆర్ ఎలా కట్టారు ఎస్ఐ గారు?
ఎంక్వైరీ
మేము. ఇప్పుడు ఇది ఎలా ఇస్తే ఎలా కడుతున్నాం అలాగే కడతాం మేడం.
కాదు కాదు, ఓ- ఒక- ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇప్పుడు ఇప్పుడు దీంట్లో ట్రూనా ఫాల్స్ అనేది మనకు తెలియదు.
Right, student, youths,
స్టూడెంట్లు.
madam.
B Tech, B Com, he has applied for his no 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 ఎస్ఐ గారు, నాకు ఇది వద్దు, ఒక్క నిమిషం ఇది ఉండండి.
madam sir, ఒక ఒక్క నిమిషం madam, ఒక్క నిమిషం మేడం ఈడ ఒక్క ఉండండి మేడం, మేడం
మీరు కట్టిన ఈ ఎఫ్ఐఆర్ లో వీడు ఉన్నాడు, వీడు ఉన్నాడు.
Okay madam, yes
Both are there. He has applied for his passport.
ఒకటో తారీఖే
okay madam
ఈయన పాస్పోర్ట్ కి అప్లై చేసుకున్నాడు. మీ దగ్గర వెరిఫికేషన్ వస్తుంది.
madam
కేసు ఉంది అంటే ఇస్తారేమండి?
అది మా- మీ- మా ఎంక్వైరీలో తేలుతుంది కదా మేడం.
మీ ఎంక్వైరీ వరకు మాకు అన్యాయమే కదా జరిగేది.
కంప్లైంట్ ఇప్పుడు కాదు మేడం, మాకు కంప్లైంట్
పాస్పోర్ట్ వెరిఫికేషన్ రేపు వస్తుందండి.
ఒక్క నిమిషం మేడం, ప్లీజ్ మేడం.
మీ ఎంక్వైరీ ఎప్పుడు ఎస్ఐ గారు?
మేడం మేడం నేనేం అడుగుతున్నానంటే ఇప్పుడు ఆ- ఒక్క నిమిషం అంజయ్య
మాకెట్లా ఎంక్వైరీ చేస్తానట్లు వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయరు కదా.
ఐదు గంటలకు సార్ ఇద్దరిని
మీరు ఎఫ్ఐఆర్ అంటే ఇక్కడ ఉన్న బీసీ సంక్షేమ మంత్రి గారు చెప్తే మీరు కట్టేస్తారా?
కాదు మేడం, మేము ఎవరు చెప్తే వినరు కాదు మేడం.
ఆమెకు బీసీ సంక్షేమంతో పాటు ఎస్సీ ఎస్టీ సంక్షేమం కూడా ఉంది. ఈడ పెనుకొండ ఉన్న యువతలు స్టూడెంట్స్ అందరూ చూస్తున్నారు.
ఇరు వర్గాలతో మాట్లాడిన తర్వాత వీళ్ళు వచ్చింటే వచ్చింటే ఆ ఆ కేసు ఉండేది కాదు, ఏ కేసు ఉండేది కాదు మేడం.
వీళ్ళకి జరిగేది రేపు వాళ్ళకు జరుగుతుంది. మేము మేము ఈ రోజు అధికారంలో లేదు అట్లా అని మా గొంతు కానీ మా ధైర్యం కానీ చచ్చిపోలేదు. ఇంకొకసారి సోమదేపల్లో ఎక్కడైనా మీరు ఇలాంటి కేసు తప్పుడు కేసులు కడతారంటే ఖచ్చితంగా డెఫినెట్లీ ధర్నాలు చేస్తాం మేము.
మేడం అది చదవండి మేడం ఒకసారి.
వీళ్ళిద్దరు ఎస్ఐ గారు, my question ఒకటి, మీరు టాపిక్ డివియేట్ చేస్తున్నారు.
ఆ కంప్లైంట్ తప్పుడు కంప్లైంట్ ఇప్పుడు ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ చదవండి మేడం.
వీళ్ళిద్దరు పైన వీళ్ళిద్దరు పైన ఎఫ్ఐఆర్ ఎలా వచ్చింది మరి నాకు చెప్పండి ఫస్ట్.
మేమెందుకు డివైడ్ చేస్తాం మేడం? కంప్లైంట్ ఇచ్చినారు, కట్టినాం మేడం. ఓ మేము ఎంక్వైరీ
ఇదే కంప్లైంట్ మాకు కూడా.
మళ్ళీ ఇది కట్టండి, మీరు కట్టండి, ఖచ్చితంగా కట్టాలి మీరు.
చేస్తాం. మరి కడతాను తేయండి, మరి చెప్తున్నా కదా కడతానులే, నేను కట్టనని చెప్పట్లేదు కదా, చేస్తాం మేడం మేము.
మీరు కాదు కాదు
తాండా వాళ్ళు వచ్చినారు సార్,
ఆ, ఎంక్వైరీ చేయకుండా ఎట్లా చేసినారు సార్?
ఎట్లా చేస్తారమ్మా?
ఎట్లా చేసినారు?
కాదండి,
మీరు ఎంక్వైరీ చేయాలి
తాండా వాళ్ళు.
అమాయకులు అమాయకులు స్టూడెంట్స్ పైన ఇట్లా పెడితే ఎలా అండి?
కదా, మీరు ఎంక్వైరీ చేయాలి కదా సార్. వేరే వాళ్ళంటే అట్లా, మేము అట్లా.
మా రిప్రజెంట్ మా సర్పంచ్ పైన పెట్టినారు.
అవు మా మీరు ఎట్లా ఇచ్చినారో పది మంది అట్లే ఇచ్చిస్తారు
ఏఎస్ఐ గారు, మా
అయ్యో, అట్లా ఉంటే ఇంకా ఏమి ఉండాలి సార్?
చూస్తాం కదా
ఎస్ఐ గారు
సార్
మేడం. మేడం
మా సర్పంచ్ పైన వాళ్ళ పైన పెట్టినారు,
మేము ఉండేది నలుగురే సార్, మేము
కుటుంబ
మేడం
నలుగురే, వీళ్ళిద్దరు
సభ్యులు
కుటుంబ సభ్యుల పైన పెట్టినారు, పిల్లల పైన పెట్టినారు.
లేరు కూడా.
నా క్వశ్చన్ నా పిల్లల పైనే.
నే ఒకవేళ లేరంటే డెఫినెట్గా తీసేస్తాం మేడం.
ఏడు మంది పైన పెట్టినారు సార్ మా కుటుంబంలోనే.
హంబా
ఎప్పుడు
టైం ఇవ్వాలి కదా మేడం, మేము డిలీషన్ కన్నా టైం ఇవ్వాలి కదా.
కాదండి, ఇప్పుడు రెండు మీ మీ ఎంక్వైరీ రెండు మూడు నెలలు, within fifteen days passport verification వస్తుంది.
మేము విత్ ఇన్ వన్ వీక్లో క్లియర్ చేస్తాం మేడం.
అది చేయండి మీరు.
వన్ వన్ వీక్లో క్లారిఫై ఇచ్చేస్తాం.
మీరు వన్ వీక్ లో చేయకపోతే again I will come here.
అలాగే madam, Yes madam.
నేను ఖచ్చితంగా వచ్చి ఎస్టీ కమిషన్ కు నేను రిప్రజెంటేషన్ ఇస్తాం, మాకు అన్యాయం జరిగింది అని నేను ఎస్సీ కమిషన్ కు రిప్రజెంటేషన్ చేస్తాను.
మేడం ఇది
మళ్ళా జూల్కుంటలో మా వైస్ సర్పంచ్ పైన, గోపాల్ పైన దాడి జరిగింది, చెల్లాపల్లి ఈశ్వర్ పైన జరిగింది, పందిగుంట వీన్ రాజశేఖర్ పైన జరిగింది, మా మైనారిటీ అక్బర్ పైన జరిగింది. ప్రతి చోట దాడులు, ఇంటికి పోయి కొడతా ఉంటారు. దా అక్కడ కూడా మీరు చర్యలు తీసుకోలేదు. I want you to see that. ఖచ్చితంగా మేమేమైనా తప్పు చేస్తే ఖచ్చితంగా మీరు కట్టండి. అధికారం ఉంది అని ఇంకొక నెల అంతే, నెల లోపల ఇవన్నీ దాడులు దౌర్జన్యాలు అంటే మేము ఒప్పుకోము.
సరే డెఫినెట్గా చేస్తాం మేడం.
ఓడిపోయిండేది వాస్తవమే, బట్ ప్రతి ఒక్కరికి కూడా న్యాయానికి పోరాటం చేస్తాం. వన్ వీక్ లో ఎంక్వైరీ చేసి పిల్లల్ని తీసే జవాబారి మీది.
అలాగే అలాగే చేస్తానులే మేడం.
మేము ఈ మహిళలు ఇచ్చిండే కంప్లైంట్ ని, ఆ అక్క ఇచ్చిండే కంప్లైంట్ ని కట్టే జవాబారి కూడా మీది.
ఇప్పుడు ఏం చెప్పినారో అది ఒకసారి డీటెయిల్గా రాసుకోండి రాసుకోండి.
ఎస్, thank you అండి. నమస్తే.
నాగనాయన చెరువు సర్పంచ్ మా అంజీనాయక్ గారు ఒకటో తారీఖు టీడీపీ నాయకులు అదేవిధంగా కొన్ని అఫీషియల్స్ అందరూ కూడా పెన్షన్ పంచుతున్నారు. ఆ టైంలో మహిళలు అందరూ పోయి అన ఎండలో నిలబెట్టొద్దండి, కొద్దిగా నీడలో ఇవ్వండి అనగానే టీడీపీ నాయకులందరూ కూడా ఆమె పైన దాడి చేసి చెంపకు కొట్టి అదేవిధంగా కాలు కూడా బైక్లో గుద్దేశారు. అది అయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఆమె కంప్లైంట్ పెడితే ఏఎస్ఐ గారు కూడా స్పందించలేదు, తీసుకోలేదు. ఇక్కడున్న సవితమ్మ బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఆమె దీనికి ఈ కేసు తీసుకోవద్దండి, రిటర్న్ గా సర్పంచ్ ఈయన వైఎస్ఆర్సీపీ సర్పంచ్ కాబట్టి, వైఎస్ఆర్సీపీ సింపథైజర్ కాబట్టి ఈ యొక్క పంచాయతీలో ఆయన్ని తొక్కితే, కేసులు పెట్టి ఆయన్ని తొక్కితే ఇంకెవరు మాట్లాడే వాళ్ళు ఉండరు అనే ఒక దురుద్దేశంతో ఈయన పైన, ఈయన కుటుంబ సభ్యుల పైన, అదేవిధంగా తేజస్ పైన, పవన్ పైన కేసు కట్టినారు. బీకాము బీఈ చదివే పిల్లల పైన, బీటెక్ చదివే పిల్లల పైన రిటర్న్ కేసు కట్టేసినారు. అంటే నేను ఈరోజు అడుగుతున్నాను, నిజంగా ప్రజాస్వామ్యం ఎక్కడుంది? ప్రశ్నించినారు, అప్ప నీడ్లో ఇవ్వండి మహిళలకు మీరు పెన్షన్ అని ఒక మాట ప్రశ్నించిన దానికి ఇక్కడున్న సర్పంచ్ వీళ్ళు ఎనుకున్నారు కదా, వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, పార్టీ ఓడిపోయింది, ఇంకా వీళ్ళని తొక్కాలా అనే ఒక రీజన్తో ఈరోజు ఇద్దరు పిల్లలు అక్కడ లేరు. స్టూడెంట్స్, కాలేజీకి పోయే స్టూడెంట్, మళ్ళీ ఇంటర్కి పోయే ఒక స్టూడెంట్ ఉన్నాడు అక్కడ, వాళ్ళ సీన్లోనే లేదు. వీళ్ళ పేరు ఎట్లా మీరు ఎఫ్ఐఆర్లో పెట్టినారని మీరు ఈరోజు ఎస్ఐని మేము ప్రశ్నించినాము. అదేవిధంగా ఒక హెడ్ కానిస్టేబుల్ నాయుడు అనేవాడు కూడా పోయి అక్కడున్న మహిళలందరినీ కూడా మీరు ఎలా కేసు పెట్టినారమ్మా, సమ్మక్క సారక్కలాగా ఇక్కడ ఉన్నారు అనే మాట కూడా మాట్లాడుతున్నారంట. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్సీ, నా నా ఎస్టీ, నా బీసీ, నా ఎస్సీ అని హృదయానికి హత్తుకొని కాపాడుకునేవాళ్ళు. ఈ రోజు అడుగుతున్నాను, టీడీపీ ప్రభుత్వం, మీ కూటమి ప్రభుత్వం అంటే ఇదేనా? ఈరోజు మీరు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీస్ల గొంతు నొక్కి రాజకీయం చేయాలంటే నో. ఓడిపోయిండొచ్చు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ, వైఎస్ఆర్సీపీ పార్టీ, అయితే క్యాడర్ ఇంకా బ్రతికే ఉంది, మా దేహంలో ఇంకా శక్తి ఉంది, ఆ చైతన్యం ఉంది, మా గొంతులో వాయిస్ ఉంది. ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు ఇంకా ఎక్కడైనా ఇలాంటి దాడులకు తోడ్పడితే, దౌర్జన్యం చేస్తే దీనికి ఎంతవరకు పోవాలో అంతవరకు పోరాటం చేస్తాం. గతంలో కూడా మనం చూస్తాం, నాలుగైదు రోజులు వెనకాల జూలుకుంట వైస్ సర్పంచ్ గోపాలుడు, నా దళిత మిత్రుడు సర్పంచ్, ఆయన పైన దాడి జరిగింది. ఇక్కడ అక్బర్ అని అంటే Y S R C P party sympathiser Akbar minority సోదరుడి పైన కూడా, వార్డు మెంబర్ పైన కూడా దాడులు జరిగినాయి. పందిపర్తిలో రాజశేఖర్ పైన దాడులు జరిగినాయి. మాగేచెరులో చూస్తే బీసీ సోదరుల పైన, ఆంజనేయ పైన కూడా దాడి జరిగినాయి. ఏం జరుగుతా ఉంది ఈ రాష్ట్రంలో అని నేను అడుగుతున్నాను. రా ఓటమి ఒకసారి ఒక పార్టీ గెలుస్తుంది, ఓడుతుంది, అధికారం శాశ్వతం కాదు. ఇదే తీరు మీరేమైనా పెనుగొండ నియోజకవర్గంలో కొనసాగిస్తే దీన్ని ప్రతిఘటిస్తాం. రోడ్లో కూర్చొని మేము న్యాయం దొరికే వరకు ఏ ఒక్క సర్పంచ్, ఎంపీటీసీ, మా కార్యకర్తలు ఎవ్వరు కూడా అధైర్యం పడేంత అవసరం లేదు. అపోజిషన్లో ఉండొచ్చు, ఓడిపోయి ఉండొచ్చు, బట్ నిజంగా మా ఒక గొంతులో ఇంకా వాయిస్ ఉంది, ఆ స్ట్రెంగ్త్ ఉంది, మనం మళ్ళీ తిరగబడతామని చెప్తున్నాం. ఈరోజు సోమాదేపల్లి ఎస్ఐ గారికి కూడా చెప్తున్నాను, ఏఎస్ఐ గారికి కూడా చెప్తున్నాను, వెంటనే మీరు మనం ఇచ్చిన కేసు కట్టాలి, ఎంక్వైరీ చేసి ఈ నిర్దోషమైన పిల్లలు వాళ్ళిద్దరు పైన తీసేయాలి అంటున్నాను. వీళ్ళిద్దరు కూడా స్టూడెంట్స్, పెనుగొండలో ఉండే ప్రతి స్టూడెంట్, యువత కూడా దీన్ని గమనిస్తున్నారు. మీరు చూడండి, ఇది అంటే టీడీపీ ప్రభుత్వం వచ్చి ఒక నెల కాలేదు, అప్పుడే వీళ్ళిద్దరు పైన కేసులు. అంటే మీరు కూడా చాలా హుషారుగా ఉండాలి ఇక్కడ పెనుగొండలో ఉన్న యూత్ స్టూడెంట్స్. ఎందుకంటే నిర్దోషినైన ఈరో నిర్దోషంగా ఉండే ఇద్దరు జీవితాన్ని బలి చేసే ఒక కుట్ర చేస్తున్నారు, కుట్ర చేస్తున్నారు టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కూటమి సర్కార్. ఇది వెంటనే మీరు వన్ వీక్ లోపల ఎంక్వైరీ చేసి ఈ క్లోజ్ చే ఈ కేసుని క్లోజ్ చేయకపోతే ఉధృతమైన పోరాటం చేస్తామని ఈరోజు పోలీసులకు, అదేవిధంగా టీడీపీ వాళ్లకు కూడా మేము మనవి చేసుకుంటున్నాము. ఇది మా సంస్కృతాన్ని చెప్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మనకి చెప్పించినారు, పార్టీల అతీతంగా, కులాల అతీతంగా, మతాల అతీతంగా అందరినీ కలుపుకొని పోండి అని. ఆ వ్యవస్థ, ఆ సంస్కృతి ఇంకా ఆ రక్తంలో మనకు ఉంది కాబట్టి ఈరోజు మీ అందరూ కూడా మీ పోలీస్ వ్యవస్థ దీనికి స్పందించి వెంటనే ఎంక్వైరీ చేసి ఈ ఇద్దరు పిల్లల్లో నిర్దోషినైన మా సర్పంచ్ పేరును కూడా తీసేయాలి అని మీ అందరు కూడా మనవి చేసుకుంటూ ధన్యవాదాలు.